మరొక కార్యక్రమం కింద వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూ రక్ష పథకం కింద దాదాపు మా సుండుపల్లి మండలంలో దాదాపు 213 మందికి పూర్తి హక్కులు కల్పిస్తూ వారు అమ్ముకునే విధంగా యజమాన్య ఆస్తి ధృవపత్రం కూడా ఇవ్వబోతున్నాం. దాదాపు 213 మందికి ఈ యొక్క పేదలకు అందించడం జరుగుతుంది. దీనివల్ల ఆదాయం ఏమిటంటే ముందు అమ్ముకునే దానికి లేదు, ఏదైనా అవసరాలకు తీర్చేదానికి ఇబ్బందికరంగా ఉండేది. ఈ రోజు ఈ యొక్క వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం కింద మనం ఎవరికైనా అమ్ముకోవచ్చు, రిజిస్టర్ భూములు లెక్కలే కింద మనం చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క పట్టాలు ఇస్తున్నటువంటి 213 మందికి కూడా జగనన్న ద్వారా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క పత్రాలు కూడా అందించబోతున్నాం. కాబట్టి పూర్తిగా మీకు హక్కు కలుగుతుంది. మీరు అమ్ముకునే దానికి కానీ, రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి కానీ, దేనికైనా ఉపయోగపడుతుంది. కాబట్టి గట్టిగా చప్పట్లతో మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.